అండి అందరికీ నమస్తే అండి. This is Suresh from Sri Lakshmi Venkateswara Mandir, Guntur అండి. అండ్ ఇప్పుడు మీకు శారీస్ కలెక్షన్ అనేది ఇప్పుడు టుడే వీడియోలో వైట్ శారీస్ స్పెషల్ ఐటమ్. బాగా చాలా మంది రిక్వైర్మెంట్ శారీస్ ఉన్న వాటిల్లో వైట్ ఇప్పుడు సీజన్లో బాగా సేల్ ఉంది. వైట్ శారీస్లో స్పెషల్ కలెక్షన్ కొంచెం వెయిట్ చేసినా మీకు ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది.
Okay.
Super and super collection ఉంటుందండి, ఎవ్వరు మిస్ చేసుకోకండి, స్కిప్ చేయకండి, వీడియో మొత్తం చూడండి.
హ్మ్.
దీంట్లో ప్రీమియం కలెక్షన్స్ రెండు ఐటమ్స్ ఉంటాయండి.
ఓకే.
ఒకటి వచ్చేసరికి ఇదిగోండి చూసారా, వైట్ శారీస్ మొత్తం brush paint saris.
హ్మ్.
Brush paint అంటే brush paint original brush paint లాగే ఉంటుంది శారీస్ కూడా.
ఓకే.
చూడండి, ఇది మొత్తం లతల డిజైన్ ఇలా ఇచ్చి ఫ్లోరల్ ప్రింట్స్ ఇచ్చాడు.
హ్మ్.
శారీ ఓవరాల్ గా కట్ వర్క్ ఇలా ఇచ్చాడు, టూ సైడ్స్ వస్తుందండి.
ఓకే.
శారీ ఓవరాల్ గా అలాగా అండి, మొత్తం డిజైన్ అనేది కంటిన్యూ వస్తుంది.
హ్మ్.
అండ్ శారీ బ్లౌజ్ కూడా చూసేద్దాం. బ్లౌజ్ ఇలా వస్తుంది,
చిన్న చిన్న ఫ్లోరల్ వస్తుంది.
చిన్న చిన్న ఫ్లోరల్ అండి. ఇదిగోండి, ఇలాంటి డిజైన్స్ లో కూడా వైట్ కామన్ గా వచ్చి దీంట్లో కూడా ఆరు వస్తాయి, ఇట్లాగా ఆరు ఆరు శారీస్ వస్తాయి.
ఓకే. హ్మ్.
అండ్ దీంట్లో సెకండ్ డిజైన్ కూడా చూసేస్తే పోద్ది కదా ఒకసారి. ఫస్ట్ ఇదిగోండి, అది కూడా నేను చూపిస్తాను.
ఓకే.
ఇదిగోండి, ఇట్లాగా సిక్స్ కలర్స్ వస్తాయి, వైట్ కామన్ బ్యాక్గ్రౌండ్, దీంట్లో కాంబినేషన్ ఇలా కలర్ కాంబినేషన్.
హ్మ్.
అండ్ నెక్స్ట్ ఇంకో ప్రీమియం కలెక్షన్ దీంట్లో కూడా ఉందండి.
ఓకే.
దీని కింద ఐటమ్ ఉంది కదా, ఒకసారి అది కూడా చూపించేసేద్దాం. అండ్ ఇప్పుడు చూడండి, ఇది మొత్తం వీవింగ్ వర్క్, మొత్తం zari weaving work.
ఓకే. Okay.
Sari collection కూడా చూడండి, ఇదిగోండి one two three four five five saris collection.
Okay.
ఇదిగోండి, ఇలా మొత్తం కట్ వర్క్ శారీస్ ఇలా వస్తాయి.
హ్మ్.
ప్రీమియం కలెక్షన్ చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా మీకు ఇవాళ వీడియోలో మీకు చూపించడం జరుగుతుంది. అండ్ ఇది ఇది ఒక డిజైన్ అండి, ఈ ఐటమ్ కూడా ఒకసారి చూపిస్తాను.
హ్మ్.
ఈ ప్రోగ్రామ్ కూడా మొత్తం ఇలాగా కట్ వర్క్ ఇస్తాడు, శారీ ఓవరాల్ గా ఇలా బంచెస్ వర్క్ ఇస్తాడు.
ఓకే. హ్మ్.
శారీ బ్రష్ పెయింట్ ఇచ్చినట్టు ఇస్తాడు, మళ్ళీ దీని మీద వీవింగ్ వర్క్ ఇస్తాడు.
ఓకే.
అండ్ ఈ స్టైల్లో వర్క్ టూ ప్యాటర్న్, రెండు రకాల రేట్లు ఉంటాయి.
హ్మ్.
మీకు వీడియోలోకి వెళ్ళే ఈ ఐటమ్స్ దేనికైతే ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫస్ట్ హాఫ్ వచ్చేసరికి మీడియం రేట్లో ఒక ఐటమ్, అండ్ సెకండ్ హాఫ్లో దీని రేట్ ఐటమ్ ఉంటుంది. వీడియో రేట్స్ కూడా మీకు చాలా బెస్ట్గా ఇస్తాను. హోల్సేల్కి ఒకలాగా, రిటైల్కి ఒకలాగా రేట్ అనేది కొంచెం ఉంటుంది.
ఓకే.
ఎక్కువగా తీసుకున్న వాళ్ళకి ఒకలా ఇవ్వాలి కదా, అందుకోసమే హోల్సేల్. ఐదు చీరలు తీసుకున్నా కానీ మీరు ఇంట్లో పెట్టుబడి పెట్టుకునే వాళ్ళకి కానీ పంచుకోవడానికి కూడా శారీస్ అంత బాగుంటాయి, అంత నీట్గా ఉంటాయి వర్క్ శారీస్.
హ్మ్.
ఓకేనా ఐటెంలో. అండ్ ఇప్పుడు వైట్ శారీస్ స్టార్టింగ్ రేంజ్ చెప్పా కదండి, వితౌట్ వర్క్ ఇది మార్కెట్లో నాలుగు యాభై ఐదు వందలు ఉందండి, నాలుగు యాభై ఐదు వందలు.
హ్మ్.
నేను విత్ వర్క్ వచ్చేసరికి మూడు వందల అరవై రూపాయలు ఇస్తున్నా, మూడు వందల అరవై రూపాయలు.
మూడు వందల అరవై రూపాయలు మాత్రమే.
మీరు నాలుగు యాభై ఐదు వందలలో చూపించుకోవచ్చు.
హ్మ్.
ఐటమ్ చూడండి ఒకసారి, మొత్తం ఇలా ప్రోగ్రామ్ ఇలా వస్తుంది. మూడు వందల అరవై రూపాయలు సెట్ వైజ్ అండి కాస్ట్, మళ్ళీ చెప్తున్నాను మూడు వందల అరవై రూపాయలు.
ఓకే. హ్మ్. సెట్ వైజ్ మీకు త్రీ సిక్స్టీ రూపీస్ అయితే పడుతుంది. రీటైల్ రేట్ అయితే సెపరేట్గా చెప్తారు.
రిటైల్ వచ్చేసరికి నాలుగు వందల ఇరవై రూపాయలండి, four Twenty.
Four twenty rupees only.
మీకు క్లియర్గా చెప్తున్నాను.
Okay.
బయట ఇది వచ్చేసరికి ఐదు యాభై ఆరు వందలు ఉంది.
హ్మ్.
ఎవరు ఏ ఛానల్ అయినా మీరు చెక్ చేసుకోండి, ఇంతవరకు మీరు పెట్టిన వాళ్ళు ఎవరు ఏ ఛానల్లో పెట్టినా ఈ రేటుకి అయితే ఇవ్వలేదు, నేను ఇస్తున్నాను చూసుకోండి.
ఓకే.
ఇది బడ్జెట్ ఫ్రెండ్లీగా మూడు వందల అరవై రూపాయలు కట్ వర్క్ శారీస్ ఆఫర్లు ఇస్తున్నాను. చిన్న మిస్ప్రింట్ రావచ్చు రాకపోవచ్చు, వినండి, చిన్న మిస్ప్రింట్ సూక్ష్మ లోపం అనుకోండి.
ఓకే.
అది క్లియర్గా ఆఫర్ స్టాక్ కాబట్టి మీరు అర్థం చేసుకోండి. ఆఫర్ స్టాక్లో ఎక్స్చేంజ్ రిటర్న్ ఉండదు.
హ్మ్. ఓకే.
ఇదిగోండి స్టా శారీస్ అయితే మటుకు బడ్జెట్ ఫ్రెండ్లీగా మీ ముందుకు తీసుకొచ్చాను. ఇలా సెట్ కొనుక్కున్న వాళ్ళకి మాత్రమేనండి.
హ్మ్.
బటర్ఫ్లై డిజైన్ ఇలాగా
ఓకే.
సో ఇదంతా ప్లెయిన్ కలెక్షన్. మనకి నెక్స్ట్ చూపించేది జరీ థ్రెడ్ వర్క్ వస్తుంది.
జరీ థ్రెడ్ వర్క్.
ఓకే.
మీకు ఈ ప్రోగ్రామ్ ఆ ప్రోగ్రామ్ కొంచెం వేరియేషన్ వర్క్ మాత్రమే, బట్ కట్ వర్క్ ఇస్తున్నాను. వైట్ చాలా మంది అడిగారు ప్రీమియం కలెక్షన్ పెడదామని. నేను బడ్జెట్ ఫ్రెండ్గా మీకు ఎనిమిది వందలు ఏడు వందల రూపాయలు ఆరు వందలు అమ్మండి.
ఓకే.
శారీకి మీకు రెండు వందల యాభై రూపాయలు వచ్చేసినట్టు, ఆరు వందలు అమ్మిన ఐదు వందలు అమ్మినా నూట యాభై రూపాయలు శారీకి లాభం వచ్చేసినట్టే.
ఓకే.
శారీ చూడండి ఎంత బాగున్నాయో, అసలు దూదిలాగా మెత్తగా ఉంది శారీ అయితే.
లుక్ అయితే చాలా బాగుంది.
చాలా ప్రీమియం కలెక్షన్ అండి. ఈ రేట్ stock మళ్ళీ ఉండదు. నేను హోల్సేల్ కోసం ముందర ప్రియారిటీ ఇస్తున్నాను, మళ్ళీ వినండి.
ఓకే.
రిటైల్ అనేది ఆర్డర్ డిస్పాచింగ్ కొంచెం లేట్ అవుతుంది, నేను వీడియో క్లియర్గా చెప్తున్నాను. హోల్సేల్ కోసమే చూసుకోండి. ఎవరికైనా బల్క్ ఆర్డర్స్ వరకు మాత్రం ప్రజెంట్ అయితే ఆర్డర్స్ తీసుకుంటున్నాను. ఇదిగోండి కలర్ వైజ్గా ఇలా చూపిస్తాను, ఏ ఇలా సెట్ చూసుకొని ఆర్డర్ బుక్ చేసుకోండి.
ఓకే.
ఇదిగోండి చూసారుగా, ఏ శారీకి ఆ శారీ ఎక్సలెంట్ డిజైన్ అండి. డిజైన్ అనేది కలర్ ఒకటే అయినా డిజైన్ మారింది చూసారుగా, ఈ ఫ్లవర్ ఈ ఫ్లవర్ మారింది, ఇలాగ ఉంటుంది.
ఫ్లోరల్ డిజైన్స్ మారుతుంది, వైట్ అనేది కామన్.
వైట్ అనేది కామను. ఇక ఇంకా ఇంతకన్నా ఓపెన్ పిక్ ఇంకేం ఉండదు కదా, నేను క్లియర్గా అన్నీ ఒకటి రెండు సార్లు చూపిస్తున్నా. ఇదిగోండి ఇలా వస్తాయి.
సో సెట్ వైజ్ వచ్చేటప్పటికి త్రీ సిక్స్టీ రూపీస్ పడుతుంది.
అవునండి. ఇదిగోండి ఇండి ఇప్పుడు ఇది చూసారా, ఇది లతల డిజైన్, గులాబ్ పువ్వు డిజైన్ ఇచ్చాడు, సూపర్ ఉంది కదా డిజైన్. అండ్ ఈ డిజైన్ వచ్చేసరికి ఇలా వస్తుంది. శారీ ఓవరాల్గా ఏదైనా కానీ పళ్ళు అనేది కట్ వర్క్ ఇస్తాడు, పైకి వచ్చేసరికి ప్లెయిన్ లాగా ఇస్తాడు, కొంచెం పళ్ళు చెంగు వచ్చేసరికి ఇలా కట్ వర్క్ ఇస్తాడు, లోపలంతా ప్లెయిన్ వస్తుంది.
ఓకే. ఓకే.
శారీ ఓవరాల్ కింద బార్డర్ అనేది ఇలా వస్తుంది. ఇదిగోండి శారీ చూసారా ఇలా వస్తుంది. అండ్ ఇది కూడా stock ఉన్నంత వరకు మాత్రం ఆఫర్ రేట్ ఇస్తున్నాను, మళ్ళీ మళ్ళీ ఈ రేటుకి రాదు. సెట్లుగా కొనుక్కున్న వాళ్ళకి ఆఫర్ అనేది ఇస్తున్నానండి, మళ్ళీ మళ్ళీ చూసుకోండి.
ఓకే.
ఇది లాస్ట్లో వీడియో లాస్ట్లో కూడా ఇది శారీ ఫోటో కూడా పెడతాను, మీకు కస్టమర్కి సేల్ చేసుకున్న వాళ్ళ కోసం మీకు ఉంటుందని పిక్ కూడా షేర్ చేస్తాను, చూసుకోండి.
ఓకే.
మీరు శారీస్ అనేది ఇదిగోండి, ఇది మొత్తం ఇలా ఓవరాల్గా ఒక లుక్ చూసేసుకోండి, సెట్ వైజ్గా ఇలా ఇస్తున్నాను. అండ్ ఇంక సెకండ్ వైజ్ సెకండ్ దాంట్లోకి వెళ్ళిపోదాం ఐటమ్.
ఓకే.
అండ్ దీంట్లో సెకండ్ ప్రోగ్రామ్ వచ్చేసరికి చెప్పాను కొంచెం రేంజ్ వైజ్ ఐటమ్, ఈ ఐటమ్ కూడా బాగుంటుందండి. ఈ ఐటమ్ వచ్చేసరికి ఫుల్ వర్క్ శారీస్ మార్కెట్లో సెవెన్ హండ్రెడ్ సెవెన్ ఫిఫ్టీ నుంచి ఉన్నాయండి.
ఓకే.
మన ఛానల్లో పెడతాం తెలిసిందేగా మీ అందరికీ. నేను రేట్ అనేది బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇస్తాను, stock అనేది ఎక్సలెంట్ అండి. ఈ ఐటమ్ కూడా చాలా బాగుంటాయి, మీకు ఒకదాన్ని మించిన శారీస్ ఒకటి ఉంటాయి.
ఓకే.
మీకు మాట ఇచ్చిన ప్రకారం చెప్పా కదా, సీజన్లో ఐటమ్స్ అన్ని కలెక్షన్ కొత్త కలెక్షన్ ఇస్తానని.
ఓకే.
ఇదిగోండి,
సో ఇదైతే మనకి ఇలా వర్క్ కి జరీ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది.
అవును మొత్తం కట్ వర్క్ ఇచ్చిన,
శారీ అంతా కూడా వస్తుంది, మధ్యలో బుటీస్ కూడా వస్తుంది.
ఎక్కడ ఎక్కడ బుటీస్ వచ్చాడో ఆ పాయింట్లో ఇలా వర్క్ ఇస్తాడు. లోపల సైడ్ గుచ్చుకునేట్టు ఇరిటేషన్గా ఉండదండి, మళ్ళీ చెప్తున్నాను.
ఓకే.
శారీ ఓవరాల్గా ఇలా నీట్గా ఉంటుంది, వర్క్ అనేది ఊడిపోయేది కాదు, మీ ఎదిలిస్తే పోయేది అలా ఏం కాదు.
ఓకే.
శారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది, బాటంకి మొత్తం వర్క్ ఇలా కంటిన్యూ ఇస్తాడు.
ఓకే.
దీంట్లో కూడా వైట్ ప్రోగ్రాంలో ఆరు డిజైన్లు వైట్ కామన్ వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు చెప్పా కదండి సెవెన్ హండ్రెడ్ సెవెన్ ఫిఫ్టీ మీరు అమ్ముకోవచ్చు. బట్ నేను ఇచ్చే రేటు మీకు ఎంత తెలుసా, మీరు గెస్ చేయండి. ఐటమ్ చాలా అంటే చాలా రేట్ రీజనబుల్.
ఓకే.
అండ్ ఈ శారీ మీకు రేట్స్ కూడా చెప్తాను. శారీలో కలర్స్ కూడా చూసేసుకోండి ఒకసారి.
ఓకే.
బ్లౌజ్ చూసారు, బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఓకే.
వైట్ కామన్ కదా, ఇలాంటి వైట్ కామన్ శారీస్ అనేది ప్రతిసారి దొరకవు. వర్క్ సీజన్లో నేను మీ అందరికి తీసుకొచ్చాను.
Okay.
Budget ఫ్రెండ్లీగా స్టాక్ అనేది బాగుంటుంది. దీంట్లో కూడా ఐదు డిజైన్లు వచ్చినట్టున ఐదు ఆరు నేను అవి కూడా చూపిస్తాను.
ఓకే.
శారీస్ అయితే మటుకు నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చినాయండి ప్రోగ్రామ్.
చాలా బాగుంది వైట్ కలెక్షన్.
చెప్పా కదండి ఐటమ్ అయితే మీరు రేటు గెస్ట్ చేస్తారు కదా. ఇదిగోండి కుచ్చిళ్ళలోకి ఇలా స్పీల్స్ దగ్గర వస్తాయి. ఈ శారీస్ మేము చక్కగా మీరు యూజ్ చేసుకోండి.
ఓకే.
నాలుగు వందల అరవై రూపాయలకి ఇచ్చేస్తాం.
నాలుగు అరవై.
నాలుగు అరవై, మళ్ళీ మళ్ళీ క్లియర్గా వినండి, నాలుగు వందల అరవై రూపాయలు ఈ శారీస్ వర్క్ శారీస్. మీరు ఇంతవరకు ఎవరి ఛానల్లో మీరు ఇచ్చిన రేట్కి ఎవరైనా ఇచ్చినట్టుంటే నాకు చెప్పండి. ఛానల్లో లేదు, షాప్లో లేదు, ఆన్లైన్లో ఇన్స్టాలో కూడా లేదు. ఈ శారీస్ మీరు బేసిక్గా మీరు ఆన్లైన్ వాళ్ళు మీరు మా దగ్గర తీసుకెళ్ళి యూట్యూబ్ ఛానల్స్ ఇన్స్టా వాళ్ళు చాలామంది కాంటాక్ట్ అయ్యారు.
ఓకే.
ఇంకా చాలామంది ఇలాగ అడుగుతున్నారు ఎలా ఉంటాయి ఏందని. మీరు నిక్షేపంగా మా షాప్కి రావచ్చు, చక్కగా చూసుకుని సెట్ వైజ్ కొనుక్కున్న మటుకు హ్యాపీగా రండి.
ఓకే.
మీరు షాప్కి విజిట్ చేయండి, ఐటమ్స్ ఇంకా చాలా వస్తూనే ఉంటాయి. ఇంకా మీకు చెప్పా కదా ఈ మంత్ ఆఖరి నుంచి ఇంకా స్టాక్ స్టార్టింగ్ అయిపోతానే ఉంటాయి. మీరు స్టాక్ వచ్చిన ఐటమ్ మళ్ళీ అయిపోతుంది. ఇప్పుడు ఈ వీడియో పెట్టాను అయిపోయినా నేను ఆశ్చర్యపోకల, మళ్ళీ చెప్తున్నాను.
Okay.
ఎందుకంటే అంత హోల్సేల్ బల్క్ ఆర్డర్లు వస్తున్నాయి మాకు. మళ్ళీ స్టాక్ అనేది కొన్ని ఉంటాయి, కొన్ని అయిపోతూ ఉంటాయి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఒకవేళ ఫోన్ ఆర్డర్ కావాలనుకుంటే.
Okay.
ఇదిగోండి నాలుగు వందల అరవై రూపాయలు రీటైల్ వచ్చేసరికి five hundred twenty rupees. That too stock ఉన్నంత that stock ఉన్నంత మాత్రమే.
Five twenty retail. Okay.
నేను సెట్ వైజ్గా మాత్రమే ముందులో ఆర్డర్ తీసుకుంటాను, మళ్ళీ చెప్తున్నాను.
Okay.
Pick అనేది ఇది కూడా నేను షేర్ చేస్తాను. ఇది కూడా దీంట్లో కూడా కలర్స్ ఒకసారి చూసారు. అండ్ ఇప్పుడు దీంట్లో డిజైన్స్ కూడా వన్ బై వన్ నేను చూపిస్తానండి.
Okay.
Pick అనేది ఇలా చూసుకోండి మొత్తం ఈ డిజైన్స్ అనేది. ఇది కూడా మీకు చెప్పా కదా, one two three four five six six colours program.
Okay.
ఇదైతే నా దగ్గర జస్ట్ హాఫ్ బేల్ మాత్రమే ఉంది స్టాక్, చాలా బాగుంది. ఇదిగోండి ఇలా సెట్ తీసుకున్న వాళ్ళు సెట్ తీసేసుకోండి. చిన్న మిస్ప్రింట్ అండి, ఆఫర్ స్టాక్, రిటర్న్ ఎక్స్చేంజ్ ఉండదు. మళ్ళీ చూసుకోండి, ఎవరికి నచ్చింది శారీస్ బుక్ చేసుకోండి. ఇలా వన్ By one sari చూపిస్తాను, నచ్చిన వాళ్ళు చూసుకొని సెట్ తీసేసుకోండి.
Okay. ఓకే.
మ్యాక్సిమం సెట్ వైజ్గానే సేల్ చెప్పా కదా. ఇదిగోండి ఇలా ఇదో design second and third design
So resellers కానీ ఎవరైనా కూడా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేసుకుంటే
చాలా ఉపయోగపడుతుంది.
అవును, తక్కువ బడ్జెట్లో మీరు చాలా మంచి షాపింగ్ అయితే చేసుకోవచ్చు.
ఇదిగోండి మేము
ఆ ఇంటి దగ్గర ఉండే షాపింగ్ చేసుకోవచ్చు అండి.
అసలు మేము వీడియో పెట్టేటప్పుడు ఈ స్టాక్ కస్టమర్లు అడుగుతున్నారు అన్న ఈ శారీస్ ఈ శారీ, కానీ వీడియో రిలీజ్ అయిన తర్వాత మీ అందరికి అమ్ముదా అనే ఉద్దేశంతో మీకు ఈ స్టాక్ అనేది ఇస్తున్నాను. త్వర త్వరగా బుక్ చేసుకోండి, స్టాక్ అనేది అయిపోతా ఉంటుంది, కొంచెం స్టాక్ ఉంది.
ఓకే.
ఓకేనా, మళ్ళీ కలుద్దాం.